దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాల సమయం వారాంతపు దినమున వేకువని రీతిగా ఆయన పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని ఘనపరచే చక్కటి అవకాశం మనందరికీ అనుగ్రహించినందును బట్టి ఆయన విలువైన పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు బైబిల్ బాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదం పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాషలు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా అపోస్తుల కార్యాల గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనాన్ని చదివి వినిపిస్తూ ఉన్నాను. గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. చదవబడిన ఈ వాక్యం ద్వారా కొద్ది నిమిషాలు మీరు మాతో మాట్లాడండి. ధ్యానం చేస్తుండగా ఆ ధ్యానం అంతా కూడా మీ ఆత్మ నడిపింపు దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవబడిన వాక్య బాట సంఘములను గూర్చి వ్రాయబడింది. చక్కటి మాట. సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము కూడా లెక్కకు విస్తరిస్తున్నాయంట. ఎంత చక్కటి మాట అంటే చూడండి, సమకూరుతుంటే ఆ సమకూడడంలో ఉన్నటువంటి గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన. ఆది పరిశుద్ధుల బలమైనటువంటి విశ్వాసానికి గల కారణం ఏంటంటే దేవుడు వారి యొక్క అనుదిన కూడికలలో ఉన్నాడు. ఈ రోజుల్లో అన్ని సంఘముల యొక్క విశ్వాసులందరి ఎడల ఇది నిజమైతే మనం కూడా ఈ భూలోకాన్ని తలక్రిందులు చేయగలం. కాదు కాదు, తలక్రిందులుగా ఉన్న లోకాన్ని సరిచేయడానికి దేవుడు అవకాశం ఇస్తాడు. పిల్లల, వ్యక్తిగత విశ్వాసము సంఘముగా కూడిన వారి యొక్క విశ్వాసాన్ని బలపరుస్తుంది. అదేవిధంగా సమాజం యొక్క విశ్వాసము వ్యక్తిగత విశ్వాసాన్ని దృఢంగా చేస్తుంది. మనమందరము ఒక విశ్వాస కుటుంబంలాగా కూడుకున్నప్పుడు ప్రతి వారి విశ్వాసము బలపడుతున్న విషయాన్ని ఈ వాక్యం ద్వారా గమనించాలి. బలహీనమైన విశ్వాసముతో మనము సంఘమునకు వెళ్తాం, కానీ భక్తులందరితో కలిసి ఆరాధించిన తరువాత బలపడినటువంటి విశ్వాసముతో తిరిగి ఇంటికి రాగలుగుతాం. ఆ అనుభవం ఎంతమందికి ఉందో ఈరోజు నాకైతే తెలియదు, కానీ అనుభవించిన వారి జీవితాల్లో చాలా ఆనందకరమైనటువంటి విషయం ఇది. మనం తిరిగి వస్తున్నప్పుడు అనుకోకుండా అప్రయత్నంగానే మన పెదవుల నుండి తరచుగా స్తుతిగానం అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఆ అనుభవంలో ఉన్నవారికి, ఏదో వెళ్ళాము వచ్చేసాం అన్నవారికి ఆ అనుభవం రాదనుకోండి. సంఘములో విశ్వాసులు పెరుగుతూ ఉన్నప్పుడు, సంఘ సభ్యుల సంఘ విశ్వాసములు పెరిగినప్పుడు సంఘ సభ్యుల సంఖ్య కూడా పెరిగిపోతూ ఉంటుంది. అందుకే సంఘము విశ్వాసము స్థిరపడి అనే మాట ఇక్కడ ఉంది. పిల్లల, నాణ్యత మరియు పరిమాణము గల ఆ విశ్వాసం, ఇది సరితూనిక గల సంఘ అభివృద్ధి. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. పరిశుద్ధులు సహవాసంగా కూడుకున్నట యొక్క ప్రాముఖ్యతలో మరో కారణం ఏంటంటే, ముఖ్యంగా విశ్వాసములో ఎవరైతే బలహీనులుగా ఉంటారో అది వారికి సహకారాన్ని అందిస్తుంది. అందుకే జ్ఞానైన సొలొమోను ఒక మాట రాశాడు, నిజమైన స్నేహితుడు దుర్దశలో సహోదరుడిగా ఉంటాడంట. పిల్లల, ఐక్యత అంటే అందరూ ఒకేలాగా ఉండాలని అర్థం కాదు. మరేంటండి మీరు చెప్పేది అనొచ్చు. ఐక్యత అంటే ఏకరీతి కూడా కాదు. మన దేవుడు భిన్నత్వం యొక్క దేవుడు. భిన్నత్వంలో ఏకత్వమే దేవుని యొక్క పద్ధతి. అందరూ కలిసి ఉండాలి, అదే ఏకత్వం, ఐక్యత. ఐక్యత అంటే కలిసి ఉంటే సరిపోదండి, అందరూ మనస్తత్వాలు దేవునికి అనుకూలంగా ఉండాలి. తమ వలె ఉన్న వారితోనే కలిసి ఉండాలన్న కోరిక చాలామందికి ఉంటుంది. కానీ మహిమకరమైనటువంటి భిన్నత్వం ద్వారానే సంఘములో దేవుడు తనను తాను హెచ్చించుకుంటాడు. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్దాం. ఎందుకంటే దేవుని యొక్క ప్రజలు సమాజంగా కూడుకున్నప్పుడే పరిశుద్ధాత్మ వరములు సక్రమంగా వినియోగించబడతాయి, లేక వినియోగించుకోవడానికి వీలుగా ఉంటుంది. దేవుడు ఇతరులను ఏ విధంగా వాడుకుంటున్నాడో మనం చూసినప్పుడు అదే దేవుడు మనకిచ్చినటువంటి విశ్వాస పరిమాణం మనం గ్రహించగలుగుతాం. మన పరిమితులలో మనం వ్యవహరించగలిగేలాగిన ఇది సహకారాన్ని అందిస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక దేవుని పిల్లలుగా మనము సమాజంగా కూడుకున్నప్పుడు పెద్దలైతేనేమి, నాయకులైతేనేమి వారి విశ్వాసాన్ని గుర్తించగల అవకాశం లభిస్తుంది. ఆ ఏకత్వంలో ఉన్నప్పుడు ఒకరి యొక్క విశ్వాసం ఎంత బలహీనంది, ఎంత బలమైందో తెలుసుకోగలుగుతాం. అందుకే అంటాడు, మీకు దేవుని వాక్యం బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని వారి ప్రవర్తన ఫలములను శ్రద్ధగా తలంచుకొని వారి విశ్వాసాన్ని అనుసరించండి దీని ఒక వాక్యం జ్ఞాపకం చేస్తుంది. పిల్లల విశ్వాసమునందు విశ్వాసం మాదిరిగా జీవించవలసినటువంటి మహత్తరమైన బాధ్యత కూడా ప్రతి ఒక్కరికి కలిగి ఉండాలి.
తిమోతి రాసిన మొదటి పత్రికలు పౌలు మాట అన్నాడు, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడని చెప్పి తిమోతిని హెచ్చరిస్తూ రాశాడు. అదే తన రెండో పత్రికలో మంచి పోరాటం పోరాడాను నేను, నా పరుగు కడముట్టించను, విశ్వాసాన్ని కాపాడుకుంటానని కూడా చెప్పాడు. కనుక ఇలాంటి బలమైనటువంటి సహవాసం, సానుకూలత, ఆ సహవాసము సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఆ సహవాసము విస్తరింప చేయబడడానికి కృప చూపిస్తుంది. ఆ సహవాసము ప్రతి ఒక్కరి యొక్క బలహీనమైన విశ్వాసాన్ని బలపరుస్తుందనడానికి ఈ వాక్యమే మనకు సాదృశ్యం. కనుక ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా బలహీనులుగా ఉన్నటువంటి ప్రతి వారి యొక్క విశ్వాసాన్ని బలపరచడానికి అందరం కలిసి ఏకరీతిగా దేవుని ప్రార్థన చేసినప్పుడు ఆది సంఘములలో ఏ విధంగా అయితే అనుదిన కూటములు దేవుడు ఉన్నాడో, ఈరోజు నేటి దినాల్లో మనం కూడా అలాంటి పరిస్థితి తేగలిగితే తప్పకుండా దేవుడు మన జీవితాలు కూడా అద్భుత కార్యాలు, మన సంఘాల్లో కూడా ఆశ్చర్యకార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు మహోన్నతుడు మా తండ్రి, నీ స్తోత్రాలు. తిరిగి మన నూతన ఉదయకాల సమయంలో వారాంత దినాన ఇటు రీతికి ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీ నామాన్ని ప్రకటించడం కృపణించిన స్తోత్రాలు. ఈ కార్యక్రమంలో అనేక మంది బిడ్డలు అనుదినము పాల్గొంటూ వింటున్నారు, చూస్తున్నారు. ఇంకా పాలిబాక్సులు చేయండి, వారిని ఆత్మీయంగా బలపరచండి, స్థిరపరచండి. ఇదిగో నేను ఈ కార్యక్రమంలో ఎలాంటి లోపం లేకుండా అనుదినము కూడా కేవలం నీ నామ మహిమార్థమే జరగడం కృప చూపించండి. సమస్త ఘనత మీరు చెందుకోమని, మహిమ మీరు పొందుకోమని, బిడ్డలందరినీ దీవించమని యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుండి నడిపించును గాక. ఆమేన్.